Hello నమస్తే, నేను journalist ynr. tdp అధినేత chandrababu నాయుడు గారు rajdeep sardesai గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా ఇష్యూలు బయటకు వచ్చాయి. కానీ ఒక ఇంట్రెస్టింగ్ ఇష్యూ, ఒక వివాదాస్పద అంశానికి సంబంధించి ఆయన మాట్లాడిన ఒక మాట కాస్త టెన్షన్ పెడుతోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల రద్దు అంశంపైన చాలా పెద్ద చర్చ జరుగుతోంది. నేషనల్ మీడియా కూడా దానిపైన ఫోకస్ చేస్తుంది. రాహుల్ గాంధీ మొత్తం దేశాన్ని ఎక్స్రే తీయాల్సిన అవసరం ఉంది, ఏ ఏ కులాలు, ఏ ఏ ప్రా మత ఏ ఏ మతాలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ కులాల వారీగా వాళ్ళకి అందాల్సిన షేర్ దేశంలో అందాల్సిందేనంటూ ఆయన మాట్లాడుతూ వస్తున్నారు. దేశంలో బీసీ జనగణనకు సంబంధించిన డిమాండ్ చాలా కాలంగా ఉంది. బట్ బీసీ జనగణన జనగణన కాదు, మొత్తం కుల గణన జరగాల్సిన అవసరం ఉంది అంటూ రాహుల్ గాంధీ చెప్తున్నారు. అది మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టింది, అమలు చేసి తీరుతామంటోంది. దీనిపైన భారతీయ జనతా పార్టీ రకరకాల విమర్శలు చేస్తుంది. భారతీయ జనతా పార్టీ చెప్తోంది, ప్రధాని మోదీ గారు నేరుగా చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సంపద అంతా తీసిపోయి ముస్లింలకు దోచిపెడతారు అని. ఓ ప్రధానమంత్రి ఇటువంటి మాటలు మాట్లాడడం గతంలో ఎప్పుడు చూడలేదు. సరే, ఆయన వ్యాఖ్యల విషయం పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందేమో అనే ప్రచారానికి ఈ మధ్యకాలంలో ఎక్కువ బలం చేకూరుతోంది. ఎందుకంటే తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు, వెంకటాచలం కమిషన్ని వాజ్పేయి హయాంలో nda సర్కారు వేసింది. ఆ కమిషన్ ఉద్దేశం రిజర్వేషన్ల రద్దు అంశం. సుమిత్రా మహాజన్ గారు స్పీకర్గా ఉన్న సందర్భంలో కూడా రిజర్వేషన్ల అవసరం లేదు, రద్దు చేయాలని కోరారు. ఆ తర్వాత అనంత్ కుమార్ గారు లాంటి మంత్రి, కర్ణాటకకు సంబంధించిన మంత్రి, మరికొంతమంది కేంద్ర మంత్రులు కూడా రిజర్వేషన్లు రద్దు చేయాలంటే డిమాండ్ చేస్తూ వచ్చారు. ఆర్ఎస్ఎస్ విధానం కూడా రిజర్వేషన్లు రద్దు అంటూ ఆయన చెప్తున్నారు. రెండు వేల సంవత్సరంలో వెంకటాచలం కమిషన్ వేసిన సందర్భంలో nda లో తెలుగుదేశం పార్టీ పార్ట్నర్గా ఉంది. తెలుగుదేశం పార్ట్నర్గా ఉన్న సందర్భంలోనే రిజర్వేషన్ల రద్దు అంశానికి సంబంధించిన కమిషన్ ఏర్పాటు చేశారు. ఈ విషయం అసలు ఎవరికీ తెలియదు. రిజర్వేషన్ రద్దుకు సంబంధించిన ఆందోళన లేదు. ఆ తర్వాత యూపీఏ ప్రభుత్వం వచ్చింది, ఆ విషయం పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు కనుక nda కు అబ్సల్యూట్ మెజారిటీ వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారు లాంటి చర్చ ఉంది. ఈవెన్ అబ్సల్యూట్లీ మెజారిటీ రాకపోతే వాళ్ళు ఎవరి మద్దతుతో అయితే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఉంటుందో వాళ్ళన్నా రిజర్వేషన్లు ఉండాలని కోరితే భారతీయ జనతా పార్టీని కాస్త కంట్రోల్ చేయడానికి, భారతీయ జనతా పార్టీ అటువంటి నిర్ణయం తీసుకోకుండా ఆపడానికి అవకాశం ఉంటుంది. సో nda కూటమిలో ప్రధానమైన భాగస్వామి భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ అటువంటి పని చేయగలదు, రిజర్వేషన్లు రద్దు చేయకుండా ఆపగలదు. ఇది తెలుగుదేశం మద్దతుతో కనుక nda సర్కార్ ఏర్పాటు చేస్తే. బట్ తెలుగుదేశం పార్టీకి అసలు ముందు అటువంటి ఒపీనియన్ ఉన్నట్టు కనపట్ల. rajdeep sardesai ఇంటర్వ్యూలో నేను ఈ మాట విని ఆశ్చర్యపోయా, మీకు ఒకసారి వినిపిస్తా.
Become a handy. How to use knowledge is very, very important. According to me, all census, anyway, you have to do it. Per capita income, you can measure every individual and family and a village and a mandal. Accordingly, you can have programs.
My idea is skill census.
Skill census. You're saying instead of a caste census, you need a skill census to monitor the skills that people have.
Go for skill census. Yeah. Then you will get all the data. Then shortfall of skills and also requirement of skills globally. How to match it.
So caste census, instead of caste census instead of caste census skill census జరగాలంట.
And what about that?
Caste census సందర్భం ఏంటి, స్కిల్ సెన్సెస్కి సంబంధించిన ప్రస్తావన ఏంటి అంటే నైపుణ్యం ఉన్న వాళ్ళకే ఇవ్వాలి. నైపుణ్యం ఎవరి దగ్గర ఉంటుంది? డబ్బులుండి పెద్ద పెద్ద స్కూల్స్లో, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో చదువుకున్న వాళ్ళ దగ్గర కనపడుతుంది నైపుణ్యం. క్రింది స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకు రిజర్వేషన్ లేకపోతే మిగతా వాళ్ళని అందుకునేది ఎలా? Skill census instead of caste census అంట. సో ఇది ప్రమాదకరం. చంద్రబాబు నాయుడు గారు కూడా క్యాస్ట్ సెన్సెస్కు సంబంధించి వీగిపోతున్నట్లుగా మాట్లాడుతున్నారు ఆయన. సో క్యాస్ట్ సెన్సెస్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. caste census చేస్తే చేయనియండి, బట్ స్కిల్ సెన్సెస్ చేయాలంటున్నారు. క్యాస్ట్ సెన్సెస్కి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం. రేపొద్దున భారతీయ జనతా పార్టీ caste census అవసరం లేదు, రిజర్వేషన్ వద్దు అంటే చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చేలా కనపడుతున్నారు. ఆయన అనుకుంటే, ఆయనకు అవసరం ఉంటే దేనికైనా మద్దతు ఇస్తారు, తర్వాత యూటర్న్ తీసుకుంటారు. I'm sorry to say, demonetisation టైంలో డిమానిటైజేషన్కి సంబంధించి నేనే చేయమని చెప్పారు ఆయన, చెప్పాను అని చెప్పారు ఆయన. దానిపైన ఒక కమిటీ ప్రధాని మోదీ గారు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ కమిటీలో మెంబరు. సరిగ్గా ఆరు నెలల తర్వాత, వన్ ఇయర్ తర్వాత నోట్ల రద్దు చేసి ఎకానమీని నాశనం చేశాడు మోడీ అని చెప్పారు. ప్రత్యేక హోదాకు సంబంధించి ఏం జరుగుతుందో చూస్తున్నాం. సో చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలందరిలో, ఎస్సీలందరిలో, ఎస్టీలందరిలో, మైనార్టీలందరిలో ఆందోళన కలిగిస్తున్నాయి. ఏంటి స్కిల్ సెన్సెస్? అసలు ఆ ప్రస్తావన ఎందుకు వస్తుంది? caste census గురించి జరిగినప్పుడు caste census జరగాల్సిన అవసరం ఉందా లేదా కదా చెప్పాలి. స్కిల్ సెన్సెస్ అంటే క్యాస్ట్ సెన్సెస్కి వ్యతిరేకమే కదా, రిజర్వేషన్లకు వ్యతిరేకమే కదా, ఈ వర్గాలకు వ్యతిరేకమే కదా. ఈ వర్గాలందరి ఓట్లు తీసుకుని అధికారంలోకి వచ్చి ఆ వర్గాలకు వ్యతిరేకంగా తీసుకునే నిర్ణయానికి మద్దతు ఇస్తారా? ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ దీనిపైన సీరియస్గా క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఆ మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలంతా కూడా పార్టీ పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. బిఫోర్ ఎలక్షన్ దీనిపైన కనుక అవేర్డ్గా లేకపోతే, జాగ్రత్తగా లేకపోతే, జాగరూకత వహించకపోతే భవిష్యత్తులో జరిగే నష్టానికి ఈ వర్గాల ప్రజలంతా బాధితులుగా మిగిలిపోయే ప్రమాదం ఉంటుంది.